నెల్లూరు స్టోన్ హౌస్ పేట నందు ఆర్యవైశ్య సంఘం స్టేట్ కార్యదర్శి సేగు షణ్ముఖం రావు ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార శుభ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేపట్టారు. అనంతరం ఈ కార్యక్రమంలో కోట గురు బ్రహ్మం, భవనాసి సురేష్ బాబు, తిరువీధి ప్రకాష్ రావు, దేశు విజయ్ కుమార్ తదితరులు ఆర్యవైశ్య సంఘం సభ్యులు, టీడీపీ అభిమానులు పాల్గొని బాణాసంచాలు పేల్చి ఘనంగా సంబరాలు చేపట్టారు. అనంతరం సేగు షణ్ముఖం రావు మీడియాతో మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా అదనం పొంగూరు నారాయణ రెడ్డి మంత్రి పదవి ప్రమాణ స్వీకారం చేయడం చాలా ఆనందంగా ఉందని మీడియా ద్వారా కొనియాడారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి శుభ పరిమాణం. ఎందుకంటే రాక్షస పాలన పోయి ఈరోజు రాముడు పాలన వచ్చింది. ఇదంతా మన ప్రజలందరికీ కూడా తెలుసు. గత 5 సంవత్సరాల నుంచి రాక్షస పాలనలో ప్రతి ఒక్కరూ, అన్ని వర్గాల వారు, అన్ని వ్యాపార సంస్థల వారు ఎన్ని కష్టాలు పడ్డారో ఈరోజు ఈ యొక్క రాక్షస పాలన అంతమైంది. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వారు ప్రమాణ స్వీకారం చేయ శుభ సందర్భంగా మేము ఇక్కడ సోనూస్పేటలోని శ్రీ ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరఫున స్టౌన్స్పేట పప్పులీదులందు వారి యొక్క ప్రమాణ స్వీకారం సందర్భంగా మేము ఇక్కడ బాణసంచా కాల్చి అలాగే కేక్ కట్ చేయడం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి మేము రుణపడి ఉంటాం. రాష్ట్రంలో 164 సీట్లు ప్రజలు వారికి మద్దతు తెలిపి ఎమ్మెల్యేలుగా గెలిపించడం జరిగింది. ఈ 164 సీట్లలో కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వారి నమ్మకాన్ని ప్రజల నమ్మకాన్ని, అందరి నమ్మకాన్ని కూడా వారు గ్రహించి ప్రతి ఒక్కరికి కూడా సుపరిపాలన అందిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు రాష్ట్రంలో మా ఆర్యవైశ్యులు ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్ ప్రకారం 80% మంది తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని గమనించి దృష్టిలో ఉంచుకొని మాకు 2 సీట్లు కేటాయించిన 2 సీట్లు ఆర్యవైశ్య మహాసభలో మరి ఆర్యవైశ్యులు ఇద్దరు ఇచ్చిన 2 సీట్లు గెలిచినా కానీ మమ్మల్ని ప్రత్యేకించి మా ఆర్యవైశ్యులకి టీజీ భరత్ గారికి ఈరోజు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకొక పరిణామం ఏమంటే నెల్లూరు పట్టణం అభివృద్ధి చెందే విధంగా నెల్లూరులో ఇద్దరికి అభివన్న ఆనం రామనారాయణ రెడ్డి గారికి, పొంగూరు నారాయణ గారికి వారిద్దరికి కూడా వారు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. నెల్లూరుకి మంచి సుపరిణామం వచ్చింది. వారిద్దరు కానీ మినిస్టర్లుగా ఈ 5 సంవత్సరాలు కొనసాగించి నెల్లూరు జిల్లాలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, సంక్షేమ కార్యక్రమాన్ని, అలాగే అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారని, రోడ్లు కానివ్వండి, మిగతా ఏ ఏ కార్యక్రమాలు ఉన్నాయో అన్నీ కూడా వారు ముందుకు తీసుకెళ్తారని.